బీసీలు తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం అని చెప్పి అధికారికంగా తేల్చి చెప్పారు. కులగణన జరిగిన తర్వాత మీకు అందరూ తెలుసు, స్థానిక సంస్థల్లో ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతూ జీవో నెంబరు తొమ్మిదిని విడుదల చేశారు. ఈ జీవో నెంబరు తొమ్మిది విడుదల చేసే కంటే ముందే గౌరవ రాష్ట్ర హైకోర్టులో బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఒక కేసు వేయడం జరిగింది. ఆ తర్వాత ఆ కేసు వేసిన సందర్భం లోపట గౌరవ హైకోర్టు రిజర్వేషన్లు పెంచలేదు కదా, రిజర్వేషన్లు పెంచిన తర్వాత మీరు అవసరమైతే మళ్ళీ కోర్టుకు రండి అని చెప్పి ఇలా రిజర్వేషన్లు పెంచకుండా కోర్టు అడ్డు తగలకుండా ఇలా ఆ రోజు వెనుకకు పోయింది. ఆ తర్వాత ప్రభుత్వం జీవో నెంబరు తొమ్మిది విడుదల చేసి జీవో నెంబరు తొమ్మిది విడుదల చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతూ ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇలా హైదరాబాదుకు చెందినటువంటి బుట్టంగారి మాధవరెడ్డి అనే ఒక రెడ్డి నాయకుడు రెడ్డి జాగృతి అని పేరు పెట్టుకుని ఇలా హైకోర్టులో బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఒక కేసు వేయడం జరిగింది. బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కేసు వేసినటువంటి బుట్టంగారి మాధవరెడ్డి ఇలా వారు వెనుక ఎవరున్నారు, కొంతమంది టీఆర్ఎస్ వాళ్ళు వారి వెనుక రేవంత్ రెడ్డి ఉండని కొంతమంది, కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు వారి వెనుక బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారని కొంతమంది, అదేవిధంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు లేరు, వారి వెనుక బీజేపీ సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, అవసరమైతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఉండొచ్చు అని చెప్పి కొంతమంది డౌట్ పడ్డారు. ఆ తర్వాత ఇవాళ మేము కూడా ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు, అసెంబ్లీలో చట్టం చేసినప్పుడు అన్ని పార్టీలు బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా నిలిచినాయి. అటు Congress party, B R S party, B J P party మద్దతు ఇచ్చినాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలని ఏకగ్రీవంగా అసెంబ్లీ తీర్మానం చేశారు. అయితే ఆ రోజు మాధవరెడ్డి గారిని మీడియా వాళ్ళు పదే పదే ఇలా వారిని ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కానీ బయట కానీ ప్రశ్నించడం జరిగింది. మీ వెనుక ఎవరున్నారు? ఎందుకంటే బీసీ రిజర్వేషన్లను అడ్డుకొని బీసీల నోటుకాడు ముద్దను గుంజేసుకుని బీసీల రిజర్వేషన్లను ఇవాళ నిట్ట నిలువున అడ్డంగా అడ్డుకున్నటువంటి అతను బుట్టంగారు మాధవరెడ్డి.
అయితే ఎప్పుడైతే హైకోర్టుకు బుట్టంగారి మాధవరెడ్డి పోయారో, హైకోర్టు రెండు రోజులు విచారణ తర్వాత మాధవరెడ్డికి అనుకూలంగా బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా తక్షణమే జీవో నెంబర్ తొమ్మిదిని మేము రద్దు చేస్తున్నాం. జీవో నెంబర్ తొమ్మిది చెల్లదు, నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి ఎలక్షన్లకు పోవడానికి వీలు లేదు, యాభై శాతం రిజర్వేషన్లు పరిమితి దాటొద్దు అని చెప్పి బీసీలకు వ్యతిరేకంగా రాష్ట్ర హైకోర్టు కేసు తీర్పునివ్వడం జరిగింది. ఇవాళ వాస్తవంగా ఈరోజు ముసుగు తొలగింది. ఇక ఎలక్షన్లు వచ్చినాయి, మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి బుట్టంగారి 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 మాధవరెడ్డి యొక్క ముసుగు తొలగిపోయింది. ఆయన వెనుక ఎవరున్నారు? ఆయనకు పెట్రోల్ డీజిల్ ఎవరు అందించారు? ఆయనకు వెనుక ఎవరుండి నడిపించారు? ఆయన కోర్టులలో కేసులు వేయడానికి లక్షల రూపాయలు ఆర్థిక వనరులు ఎవరు సమకూర్చారు? ఇటు హైకోర్టు అటు సుప్రీంకోర్టు వరకు ఎవరు తీసుకుపోయారు అని ఇవాళ గ్రహిస్తే, ఎందుకంటే మేము ఆధారాలు లేకుండా మాట్లాడొద్దని చెప్పి ఇన్ని రోజుల వరకు మేము మాట్లాడలే. కానీ ఇవాళ స్పష్టంగా బుట్టం బుట్టంగారి మాధవరెడ్డి ఇవాళ మేడ్చల్ నియోజకవర్గం మూడు చింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని కేశవాపూర్ కేశవాపూర్ అనే వార్డు నుంచి కౌన్సిలర్గా, ఇంతకుముందు మన గణేష్ చారణ చెప్పినట్టు కౌన్సిలర్గా టీఆర్ఎస్ పార్టీ నుంచి నామినేషన్ ఇచ్చింది. ఇగో ఇదిగో సాక్ష్యం. మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే విద్యాసంస్థల యజమాని మల్లారెడ్డి గారు వారిని ఓటేసి గెలిపించాలని చెప్పి వారికి టీఆర్ఎస్ కండవ కప్పి బుట్టంగారి మాధవరెడ్డిని గెలిపించాలని చెప్పి బహిరంగ బహిరంగంగా ఇవాళ వారిని టీఆర్ఎస్ కండవతోటి ఓ ఈ బుట్టంగారి మాధవరెడ్డి మా టీఆర్ఎస్ఏ అని చెప్పి స్పష్టంగా ఇందులో చెప్పడం జరిగింది. అంటే వీరి వెనక బుట్టంగారి మాధవరెడ్డి వెనుక ఎవరున్నారు అంటే బీఆర్ఎస్ పార్టీ ఉంది అని వంద శాతం తేలిపోయింది. తొంభై తొమ్మిది శాతం కూడా కాదు, వంద శాతం తేలిపోయింది. ఆ తర్వాత ఇవాళ ఒక్క సాక్ష్యం ఏంది, మల్లారెడ్డి ప్లస్ మాధవరెడ్డి ఇద్దరు కలిసి ఇంటింటి ప్రచారం చేస్తున్న ఫోటోలు ఇవి. టీఆర్ఎస్ బీఆర్ఎస్ కండువ కప్పుకొని గులాబీ కండువ కప్పుకున్న గులాబీ కండువ కప్పుకొని మాధవరెడ్డి మల్లారెడ్డి ఇద్దరు కలిసి ప్రచారం చేస్తున్నారు. ఇది ఫోటో. ఆ తర్వాత ఇవాళ ఆయనకు బీఫామ్ మల్లారెడ్డికి మాధవరెడ్డికి బీఫామ్ అందిస్తున్నాడు ఓలు మల్లారెడ్డి. బుట్టంగారి మాధవరెడ్డికి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ అందిస్తున్నటువంటి చిత్రం ఇది. మీరు చూడండి ఎంత స్పష్టంగా పచ్చిగా రెడ్లంతా ఒకటి ఎట్లయిరో మల్లారెడ్డి మాధవరెడ్డి అంటే నువ్వు బీసీల గొంతు కోసినావు, బీసీ రిజర్వేషన్లు అడ్డుకున్నావు, వేలాది మంది బీసీలు సర్పంచులు కాకుండా అడ్డుకున్నావు, మున్సిపల్ కౌన్సిలర్లు కార్పొరేటర్లు కాకుండా అడ్డుకున్నావు. బీసీలను తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల మంది బీసీలను రాజకీయంగా అణిచివేయడానికి నువ్వు ఉపయోగపడ్డావు. కాబట్టి ఇవాళ మీకు ప్రతిఫలంగా మాధవరెడ్డికి బీఆర్ఎస్ పార్టీ బీసీ రిజర్వేషన్లకు అడ్డుకున్నందుకు ప్రతిఫలంగా కౌన్సిలర్ టికెట్ ఇచ్చి ఇవాళ మాధవరెడ్డి కౌన్సిలర్ టికెట్ ఇచ్చి ఒక బీసీ ద్రోహి బీసీ ద్రోహి అయినటువంటి మాధవరెడ్డికి టికెట్ ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ కూడా ఇవాళ బీసీల ద్రోహిగా నిలిచింది. బీఆర్ఎస్ పార్టీ వందకు వంద శాతం బీసీల ద్రోహిగా చరిత్ర పుటలోకి ఎక్కింది. ఇవాళ స్పష్టంగా చామకూర మల్లారెడ్డి గారు ట్విట్టర్లో పెట్టారు, మేడ్చల్ నియోజకవర్గం ముదుచింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని కేశ్వాపూర్ గ్రామంలో మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. గడప గడపకు వెళ్ళి పదవ పదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బుట్టంగ్ బుట్టంగారి మాధవరెడ్డి గారికి ఓటు వేసి గెలిపించాలని కోరడమైనది. ఇది మల్లారెడ్డి గారు అఫీషియల్ ట్విట్లో మాధవరెడ్డిని గెలిపించాలని చెప్పి బుట్టంగారి మాధవరెడ్డిని గెలిపించాలని మల్లారెడ్డి ఇది ట్వీట్ చేసిండు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి అనుబంధ పేపర్ ఉన్నది కదా, అనుబంధ పేపర్ నమస్తే తెలంగాణ. ఇది నమస్తే తెలంగాణలో వాళ్ళే స్పష్టంగా రాశారు. మేడ్చల్ నియోజకవర్గంలో ఏ ఏ వార్డు ఎవరెవరు అంటే ఏడో వార్డు ముడావత్ నవీన్, ఎనిమిదో వార్డు ఉద్దమర్రి ముఖ్యాల సత్యమ్మ, తొమ్మిదో వార్డు ఉద్దమర్రి కుమారి మాధురి, పదో వార్డు కేశ్వాపూర్ బుట్టంగారి మాధవరెడ్డి. ఇది నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి పేపర్. నమస్తే తెలంగాణలో ఇలా ఆ పేరు రాస్తూ వీరు పైన పేర్కొన్నటువంటి బుట్టంగారి మాధవరెడ్డి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని చెప్పి నమస్తే తెలంగాణ పేపర్లో రాశారు. ఇప్పుడు చెప్పండి, బీఆర్ఎస్ పార్టీ అధిష్టానమైనటువంటి ఇవాళ కేసీఆర్ గారు మాటి మాటికి మేము బీసీల పక్షము, మేము బీసీల కోసమే పనిచేస్తామన్నటువంటి దీనికి కేసీఆర్ కేసీఆర్ గారు ఏమి సమాధానం చెప్తారో, బీసీ సమాజానికి ఏం సమాధానం చెప్తారో చెప్పాలి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి అరవై శాతం ఉన్నటువంటి బీసీలు ముఖ్యమా, లేదా ఇవాళ బీసీ రిజర్వేషన్లు వ్యతిరేకించినటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన బుట్టంగారి మాధవరెడ్డి, మల్లారెడ్డి ఇద్దరు ముఖ్యమా తేల్చుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ దొంగ నాటకాలు వద్దుగా, మీ చీకటి ముసుగు తొలగిపోయింది. మాటి మాటికి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వమే రిజర్వేషన్లు ఒక పక్క ఒక చేయితోటి చట్టం చేస్తుంది, ఒక చేయితోటి జీవో తీస్తుంది, ఇంకొక చేయితోటి కాంగ్రెస్ ప్రభుత్వమే కోర్టుకు పంపించి అడ్డుకుంటుందని ఇన్ని రోజులు చెప్పారు కదా. ఇన్ని రోజులు హరీష్ రావు చెప్పాడు, కేటీఆర్ గారు చెప్పారు, అదేవిధంగా కేసీఆర్ గారు చెప్పారు, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నటువంటి మొత్తం అగ్రకుల నాయకులు చెప్పారు. అందులో మా పా బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి మా బీసీ నాయకులు కూడా మేము పెట్టిన బీసీ సభలకు వచ్చి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ రిజర్వే బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటుంది అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అందుకని బీఆర్ఎస్ పార్టీలు ఉన్నటువంటి బీసీ నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అన్న మీరు మధుసూదన్ చారి గారు కానీ, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కానీ, వి డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, వద్దిరాజు రవిచంద్ర గారు కానీ, గంగుల కమలాకర్ గారు కానీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలు ఉన్నటువంటి బీసీ నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీ బీసీ రిజర్వేషన్ను గండికొట్టి బీసీల నోటికాడి ముద్దను గుంజేసి రెండు సంవత్సరాలు ఎన్నికలు కాకుండా అడ్డుకొని బీసీలను కోర్టులకు ఈడ్చి బీసీలను హరిగోసబెట్టి బీసీలను రాజకీయంగా అణిచివేయాలని కుట్ర చేసినటువంటి మాధవరెడ్డికి ఎట్లా టికెట్ ఇచ్చిర్రో మీరు కేసీఆర్ ఇంటి ముందు, నిజంగా మీరు బీసీ బిడ్డలు అయితే కేసీఆర్ ఇంటి ముందర ధర్నా చేయాలి, కేసీఆర్ గారి ఇంటి ముందర ధర్నా చేయాలి, లేదా కేటీఆర్ గారి ఇంటి ముందర ధర్నా చేయాలి. లేకపోతే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి మీరు రాజీనామా చేయాలి, బీఆర్ఎస్ పార్టీకి మీరు రాజీనామా చేయాలి. ఎందుకు అంటే ఇట్లాంటి బీసీ ద్రోహులను మీరు హక్కున తెచ్చుకొని ఇవాళ మీ పార్టీని గులాబీ కండువ కప్పుకొని మీ పార్టీ నుంచి కౌన్సిలర్ చేసి రేపు మీరు గెలిస్తే, ఒకవేళ దురదృష్టమో మీ పార్టీ కనుక గెలిస్తే ఆయన వంద శాతం ఓడిపోతాడు. కానీ మరి మీ పార్టీ నుంచి గెలిస్తే ఒక పొరపాటును గ్రహపాటును గెలిస్తే మీరు వచ్చి మున్సిపల్ చైర్మన్గా చేస్తారా, లేకపోతే ఇంకోటి తీసుకొస్తారా? రేపు సర్పంచులను గెలవంగానే సర్పంచులు గెలవంగానే బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు గెలవంగానే కేటీఆర్ గారు జో కాలుకు గజ్జ కట్టుకుని జిల్లా జిల్లా తిరిగి వారికి సర్పంచులకు సన్మానాలు చేసిండు. రేపు వీళ్ళు డబ్బులు వంచి లిక్కర్ వంచి ఇలా మొత్తం లూటీ చేసి ఇక గెలిస్తే రేపు మాధవరెడ్డికి కూడా సన్మానం చేస్తావు కదా. అంటే బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కు కేటీఆర్కు హరీష్ రావుకు బీసీలు ముఖ్యమా, రెడ్లు ముఖ్యమా, బీసీ ద్రోహులు ముఖ్యమా, లేదా బీసీలు దోస్తులు ముఖ్యమా తేల్చుకోవాలి. మీరు కనుక దీని మీద సమాధానం చెప్పకపోతే ఏ క్షణమైనా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని బీసీలు ముట్టడిస్తారు, మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇంతకుముందు మా మణిమంజరి గారు చెప్పారు, కులగణన చేసేటప్పుడు కేసీఆర్ గారు దీని మీద కులగణనకు అనుకూలంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వలే.
అదేవిధంగా బీసీ రిజర్వేషన్ల మీద కోర్టులో కేసులు అయినప్పుడు బీఆర్ఎస్ తరపున ఒక అడ్వకేట్ని పెట్టి కొట్లాడలే. అదేవిధంగా ఈ ప్రక్రియ లోపట ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ త్రిమూర్తులు ఎవరు, వేరే వాళ్ళకైనా స్వాతంత్రం ఉండరు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, ఈ ముగ్గురు త్రిమూర్తులు ఇవాళ బీసీ రిజర్వేషన్ల మీద ఒక అనుకూలమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వలే. ఇవ్వకపోగా ఇవాళ ఈ మాధవరెడ్డి అంటూని బీఆర్ఎస్ పార్టీలో ఎట్లా చేర్చుకున్నారు? బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకోవడమే కాదు, ఎట్లా టికెట్ ఇస్తారు? మున్సిపల్ ఎన్నికలు, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మున్సిపల్ ఎన్నికల్లో మేము మీరు కనుక ఈయన తక్షణమే ఈ బుట్టంగారి మాధవరెడ్డితోటి విడ్రా చేయించి బీఆర్ఎస్ పార్టీకి మాధవరెడ్డికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని మీరు స్టేట్మెంట్ ఇవ్వకపోతే మిమ్మల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని బీసీ బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ని బీసీల ద్రోహిగా ప్రకటించి ఇవాళ బీసీ సమాజంలో మిమ్మల్ని మాత్రం క్షేత్రస్థాయిలో ప్రజాక్షేత్రంలో వదిలిపెట్టే సమస్య లేదు. చారిత్రాత్మకంగా మా గుండెలు మండుతున్నాయి, మా గుండెలు మండుతున్నాయి. ఇది మేము మాకే రాజకీయ పార్టీతో సంబంధం లేదు, మాకే రాజకీయ పార్టీలో మెంబర్షిప్ లేదు. కానీ స్వాతంత్రం వచ్చిన ఎనభై సంవత్సరాల తర్వాత సర్వ ఎస్సీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఉంటాయి, ఎస్టీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఉంటాయి, అగ్రవర్ణాలు తొంభై తొమ్మిది శాతం ఉంటే వాళ్ళకు తొంభై శాతం రిజర్వేషన్లు ఉంటాయి. కానీ స్వాతంత్రం వచ్చిన ఎనభై సంవత్సరాల తర్వాత మేము అరవై శాతం ఉంటే, బీసీలు అరవై శాతం ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తే మీకు కడుపు మంటతోటి, కుళ్ళు బుద్ధితోటి, అక్కసుతోటి బీసీలను ఏకైక లక్ష్యం బీసీలను ఎలాగైనా అణచివేయాలి, బీసీలను పాలేళ్లుగానే ఉంచుకోవాలి, వీళ్ళను పాలితులు కావద్దు, వీళ్ళను పాలకులను కానియొద్దు, వీళ్ళను పాలితులుగానే ఇవాళ చూడాలనే ఒక లక్ష్యంతో కుట్రలు చేస్తే మేము ఎన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తే కులగణన జరిగింది, మేము ఎంత ప్రయత్నం చేస్తే అసెంబ్లీలో బిల్లు వచ్చింది, మేము ఎంత పోరాటం చేస్తే ఇవాళ ఇంత వచ్చింది. నేను బీఆర్ఎస్ పార్టీని అడుగుతున్నా, ఆంధ్రోళ్ళు ఆంధ్ర వాళ్ళు మీకు ఇదే విధంగా ద్రోహం చేస్తే మీరు ఊరుకుంటారా? మరి బీసీలకు ద్రోహం చేసినోనికి మీరు హక్కున చేర్చుకుంటే మేము ఎట్లా ఊరుకోవాలి? ఇవాళ మేము ఇంతవరకు బీఆర్ఎస్ పార్టీని ఎక్కడ కూడా ఎప్పుడు కూడా మేము అనలేదు. మాకు అన్ని పార్టీలు ముఖ్యమే, అన్ని పార్టీలు ఉన్నటువంటి బీసీ నాయకులంతా ముఖ్యమే. కానీ ఇప్పటివరకు గౌరవించడం, ఇక మీరు కనుక దీనికి సమాధానం చెప్పకపోతే బీఆర్ఎస్ పార్టీని వదిలే ప్రసక్తే లేదు. ప్రతి ఖచ్చితంగా దీని మీద ఒక కార్యాచరణ తీసుకుంటాం, మళ్ళీ కూర్చుంటాం. బీఆర్ఎస్ పార్టీ ఒక్క హైదరాబాద్నే కాదు, అన్ని జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలు ముట్టడి. అదేవిధంగా మీరు కనుక మీకు నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీకి నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్నాం. మీరు కనుక ఈ బుట్టంగారి మాధవరెడ్డిని బీఆర్ఎస్ పార్టీని బహిష్కరించకపోతే, నామినేషన్ విత్డ్రాయించకపోతే మేము మీరు ఖచ్చితంగా మిమ్మల్ని ఓపెన్గా ప్రకటిస్తాం. బీసీ రిజర్వేషన్లు అడ్డుకున్నది వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీనే. ఇది బీసీల ద్రోహుల పార్టీ. బీసీలకు నోటికాడి ముద్దను గుంజుకొని ఇలా ద్రోహం చేసిన పార్టీ అని మేము ప్రకటిస్తాం. అదేవిధంగా మిమ్ములని ఎట్టి పరిస్థితుల్లో బీసీ సమాజం దగ్గరికి రానిచ్చేటువంటి పరిస్థితి లేదు. మిమ్మల్ని ఊరూరు అవసరమైతే చైతన్య యాత్ర పెట్టుకుని ఇవాళ మీరు సవరించుకుంటే ఖచ్చితంగా స్వాగతిస్తాం. సవరించకపోతే మాత్రం కేసీఆర్ దిష్టిబొమ్మలు, కేటీఆర్ దిష్టిబొమ్మలు, హరీష్ రావు దిష్టిబొమ్మలు, వాళ్ళ శవయాత్రలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉంటాయి. ఎంతకైనా తెగిస్తాం, మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడి దాకానైనా పోదాం. మీకు మాధవ ఒక్క మాధవరెడ్డి కావాలా, మూడు కోట్ల మంది బీసీలు కావాలా తెలుసుకోవాలి. ఇవాళ ఇంత దుర్మార్గంగా ఇవాళ నేను అంటున్నా, ఈ మాధవరెడ్డికి ఎవరు మల్లారెడ్డి చేంజ్ చేసుకుండు. మల్లారెడ్డి ఇంత ఇష్యూ అయినాక రిజర్వేషన్లు అడ్డుకుంటే రాష్ట్ర బంద్ అయింది. రాష్ట్ర బంద్ అయింది నవంబర్ నవంబర్ పద్దెనిమిదవ తేదీన, అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర బంద్ అయింది. ఎంత చరిత్ర అంటే రాష్ట్ర బంద్ అయింది. ఏమిటికి? బీసీ రిజర్వేషన్ల మీద రాష్ట్ర బంద్ అయింది. ఆందోళన కార్యక్రమాలు అయినాయి. అదేవిధంగా ఎక్కడికక్కడ జేఏసీ కార్యక్రమాలతోటి పెద్ద ఎత్తున ఆందోళన చేసి బుట్టంగారి మాధవరెడ్డి అంటే ఎవరు అంటే బీసీలలో మూడేళ్ల పాలుజీకే పిల్లవాడి నుంచి పండు ముదుసలు వరకు వాడు బీసీల ద్రోహి, బీసీలను పొట్టగొట్టినోడు, బీసీల నోట్లో మట్టి కొట్టినోడు, బీసీల ఉసురు తగిలిపోతాడు అని చెప్పి ప్రతి బీసీ బిడ్డ అన్నది. మరి అట్లాంటి బీసీ ద్రోహిని కేసీఆర్ తెలవకుండా, కేటీఆర్ తెలవకుండా, హరీష్ రావు తెలవకుండా పార్టీలకు మల్లారెడ్డిని జాయిన్ చేసుకుంటాడా? ఒకవేళ మీరు తెలు ఒకవేళ మీకు తెలవకుండా మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ చేసుకుంటే మీకు దమ్ముంటే మల్లారెడ్డిని బీఆర్ఎస్ పార్టీని బహిష్కరించండి. బీఆర్ఎస్ పార్టీకి మీకు తెలియకుండా మాకు మల్లారెడ్డి జాయిన్ చేసుకున్నానుకో, మల్లారెడ్డికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదని ప్రకటించండి. కానీ మీరు తోడు దొంగలు. ఇవాళ మీరు బీసీలను బట్టబయలు ఇవాళ పచ్చిగా తడిగుడ్డతో గొంతుకొచ్చినటువంటి వాళ్ళను మీరు హక్కున చేర్చుకున్నారు.